తలసేమియా బాధితులకు రక్తం అందించేందుకు మదర్ తెరిసా చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో బిఎన్ రెడ్డి నగర్లోని సాహెబ్ నగర్ కళ్యాణ మండపంలో రేపు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నామని సంస్థ అధ్యక్షుడు చేపూరి శంకర్ తెలిపారు. తలసేమియా బాధితులకు సకాలంలో రక్తం అందకపోవడం వల్ల భారతదేశంలో ప్రతిరోజు 12,000 మంది చనిపోతున్నారని అన్నారు. తలసేమియా బాధితుల మరణాలను నిరోధించడానికి ఈ మెగా రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నామని యువకులు, ప్రజలు, సామాజిక కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేయాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ బి చంద్రకుమార్, గౌరవ అతిథులుగా ఎమ్మెల్సీ గోరటి వెంకన్న, టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కిగౌడ్, స్థానిక కార్పొరేటర్ ముద్దు లచ్చిరెడ్డి, మాజీ కార్పొరేటర్ లక్ష్మీ ప్రసన్న, పలు పార్టీల నాయకులు, కాలనీల అధ్యక్షులు, కార్యదర్శులు హాజరవుతారని తెలిపారు.
మదర్ థెరిస్సా చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం బుధవారం అనగా రేపు 10/4/2024 సాహెబ్నగర్ కళ్యాణ మండపంలో జరుగుతుంది. తలసేమియా బాధిత రోగుల కోసం. మరి దీనికి ముఖ్య అతిథులు శ్రీ దేవిరెడ్డి సుధీర్రెడ్డి గారు, ఎల్బీనగర్ శాసనసభ్యులు, అలాగే మరి జస్టిస్ బి చంద్రకుమార్ గారు, హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి, అలాగే మరి గౌరవ అతిథులు శ్రీ గోరటి వెంకన్న గారు, శాసనమండలి సభ్యులు, అలాగే మరియు శ్రీ మధుయక్షి గారు, టిపిసిసి ప్రచార కమిటీ చైర్మన్, అలాగే బిఎన్రెడ్డి డివిజన్ కార్పొరేటర్ లచ్చిరెడ్డి గారు, అలాగే మాజీ కార్పొరేటర్ లక్ష్మీ ప్రసన్న గారు, వీళ్ళందరూ విచ్చేస్తారు. కాబట్టి రేపు తలసేమియా బాధ కోసం భారతదేశంలో రోజుకు 12,000 మంది తలసేమియా బాధలు చనిపోతున్నారు. కాబట్టి వాళ్ళని ఆదుకోవాలంటే ఒక మనిషి రక్తం ఇస్తే ముగ్గురు ప్రాణాలు కాపాడొచ్చు. లాస్ట్ ఇయర్ 26 మంది మేము బ్లడ్ ఇచ్చాం కాబట్టి ఈసారి కూడా ఖచ్చితంగా బ్లడ్ ఇస్తానికి 50, 75 నుంచి 100 మంది యువకులు వస్తున్నారు. మరి ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ప్రతి ఒక్కరూ మరి ఈ యొక్క భాగస్వాములై ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాము. అలాగే తలసేమియా బాధితులు ఎవరైతే ఉన్నారో విద్యానగర్లో ఉచితంగా వాళ్ళకు తలసేమియా రోగులకు బ్లడ్ ఉచితంగా ఇస్తారు, భోజనం పెడతారు, అలాగే మరి అరటి పండ్లు కూడా ఇస్తారు, అలాగే బస్ టికెట్స్, ట్రైన్ టికెట్ కూడా ఫ్రీ ఇస్తారు. తలసేమియా బాధితులకు మాత్రమే ప్రతిరోజు Red Cross Indian Red Cross Society వారు ప్రతిరోజు 45 మందికి ఉచితంగా ఈ అందిస్తారు. ఈ రక్తదానం అనేది ఈ రక్తం అంతా అక్కడ వెళ్ళిపోతుంది. మాకు ఈ క్యాంపెయిన్ ఆర్గనైజేషన్ మేము చేస్తున్నాం కాబట్టి ఈ రక్తం అంతా వాళ్ళు సేకరించి ప్రజలకు ఉచితంగా అందజేస్తారు.